This video is for information purpose only. Kindly verify all details before apply. Hi friends, welcome back to Fast Jobs Telugu YouTube channel. మనకి ఒక మంచి గవర్నమెంట్ JobNotification అయితే వచ్చేసింది, Canara Bank. So ఈ జాబ్స్కి మీరు ఎలాంటి ఎగ్జామ్ రాయాల్సిన అవసరం లేదు. అండ్ సో మీకు ప్రిలిమ్స్, మెయిన్స్ ఇలాంటి కేటగిరీస్ ఏమీ ఉండవు. డైరెక్ట్గా మీ సర్టిఫికేట్స్ మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని మీకు ఈ జాబ్ ఆపర్చునిటీ అయితే ఉంటుంది. So complete details, age limit, criteria, ఎవరు ఎలిజిబుల్, ఎవ్రీథింగ్ మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూసి వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం నోటిఫికేషన్ గురించి చూస్తే కనుక ఈ నోటిఫికేషన్ కెనరా బ్యాంక్ నుంచి రిలీజ్ అయింది. మనందరికీ తెలుసు కదా, కెనరా బ్యాంక్ గవర్నమెంట్ బ్యాంక్. ఇది హెడ్ ఆఫీస్ వచ్చేసి బెంగళూరులో ఉంది. అండ్ వీళ్ళకి ఆల్ ఓవర్ ఇండియా 9800 బ్రాంచెస్ ఉన్నాయి. సో ఈ ఇయర్ కి 2025 అండ్ 26 కి గాను ఈ అప్రెంటిస్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇది అప్లికేషన్ స్టార్ట్ డేట్ చూసుకుంటే మనకి ఈ మంత్ 23rd నుంచి, సెప్టెంబర్ 23rd నుండి స్టార్ట్ అయింది. అండ్ అప్లికేషన్ క్లోజింగ్ డేట్ చూసుకుంటే మనకి నెక్స్ట్ మంత్ 12th అంటే అక్టోబర్ 12th last date అనమాట. So before application closing date మీరు అప్లై చేయాల్సి ఉంటుంది. అండ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూసుకుంటే మనకి ఆల్ ఓవర్ ఇండియా 3500 వేకెన్సీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అందులో మన తెలుగు స్టేట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ లో మనకి ఓవరాల్ గా 242 సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అందులో SC 38, ST 36, ST 16, OBC 65, EWS candidates కి 24 అండ్ జనరల్ కేటగిరీలో 99 ఉన్నాయి. అండ్ తెలంగాణ స్టేట్ కి చూసుకుంటే ఓవరాల్ గా 132 సీట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ వైజ్ గా కూడా మనకి నంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని అవైలబుల్ గా ఉన్నాయి అనేది క్లియర్ గా ఇచ్చారు. ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. అండ్ ఇక్కడ మనకి నేటివ్ లాంగ్వేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఏపీ తెలుగు స్టేట్స్ కి తెలుగు లాంగ్వేజ్ మస్ట్ గా వచ్చి ఉండాలి. అండ్ ఏజ్ క్రైటీరియా చూసుకుంటే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ కి మినిమం 20 ఇయర్స్ నుండి మాక్సిమం 28 ఇయర్స్ ఉండాలన్నమాట. సో ఈ 28 ఇయర్స్ అనేది జనరల్ కేటగిరీకి ఫ్రెండ్స్. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. షెడ్యూల్ క్యాస్ట్ కి 5 ఇయర్స్ అండ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. And person with disability, physically handicapped candidates కి మనకి 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే ఎనీ గ్రాడ్యుయేట్ can apply అని చెప్తున్నారు క్లియర్ గా. సో మీరు any background, BTech, degree, any stream, computer science, mechanical, civil, anyone can be apply. So ఇక్కడ లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ మీరు కనుక 10th are 12th అనేది మీ నేటివ్ లాంగ్వేజ్లో, సో మీరు నేటివ్ లోకల్ సిటిజన్ అయ్యి ఉండి అండ్ నార్మల్గా fourth class any 6 years, 4th class to 12th or 6th to 10th, any 6 years మీరు కనుక లోకల్ లాంగ్వేజ్లో ఎడ్యుకేషన్ కనుక కంప్లీట్ చేస్తుంటే మీకు లోకల్ లాంగ్వేజ్ టెస్ట్ అనేది ఉండదు. So other terms and conditions కూడా ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఇక్కడ నార్మల్గా ఈ ApprenticeshipTraining పీరియడ్ వచ్చేసి 12 మంత్స్ ఉంటుంది. ఈ 12 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత మీ లోకల్లో మీరు సెలెక్ట్ చేసుకున్న లొకేషన్ని బేస్ చేసుకొని మీకు పోస్టింగ్ అనేది ఉంటుంది.
సో ఇక్కడ స్టైఫండ్ ఉంటుంది. ఈ 12 మంత్స్ ట్రైనింగ్లో కూడా మీకు పర్ మంత్ 15,000 స్టైఫండ్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారని చెప్తున్నారు. ఆఫ్టర్ that మీకు బేస్డ్ ఆన్ జాబ్ని బట్టి మీకు పే స్కేల్ అనేది ఉంటుంది. అండ్ ఇక్కడ అవర్స్ ఆఫ్ వర్క్ చూసుకుంటే నార్మల్ బ్యాంకింగ్ అవర్సే ఉంటుంది. అండ్ ఎలాంటి ఓవర్ టైం అనేది ఉండదని చెప్తున్నారు. లీవ్స్ గురించి చూస్తే కనుక మీకు ఓవరాల్గా ఇయర్ మొత్తంలో 12 క్యాజువల్ లీవ్స్ ఉంటాయని చెప్తున్నారు. అండ్ హాలిడేస్ చూసుకుంటే యాజ్ యూజువల్ బ్యాంక్ హాలిడేసే మీకు అప్లికబుల్ అవుతాయని చెప్తున్నారు. అండ్ ఈ ApprenticeshipTraining కంప్లీట్ అయిన తర్వాత కూడా మీకు ఏదైతే duration, training period duration complete అయిన తర్వాత మీకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామని చెప్తున్నారు. NATS joint certification will be awarded to apprentice. So degree complete చేసి ఏదైనా ఒక గవర్నమెంట్ జాబ్ చేయాలి కంపల్సరీగా అనుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే మనకి ఎగ్జామ్ లేకుండా జస్ట్ మార్క్స్ని బేస్ చేసుకొని, మెరిట్ లిస్ట్ని బేస్ చేసుకొని జాబ్ అనేది వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేయడానికి ట్రై చేయండి. అండ్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు అఫిషియల్గా కెనరా బ్యాంక్ అఫిషియల్ లింక్లోనే మనం అప్లికేషన్ అనేది అప్లై చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ నోటిఫికేషన్ డీటెయిల్స్ కూడా నేను ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చెక్ చేయండి. సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే ఇక్కడ ఎలాంటి ఎగ్జామ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఇక్కడ నార్మల్గా మీరు 10th, inter, డిగ్రీలో మీరు అక్వైర్ చేసిన మెరిట్ లిస్ట్ మీ మార్క్స్ని బేస్ చేసుకొని ఇక్కడ 100 మార్క్స్కి మీకు సెలక్షన్ అనేది ఉంటుంది. ఇందులో based on schedule caste and PWD క్యాండిడేట్స్కి ఎక్సెప్షన్ ఉంటుంది. సో దేన్ని బేస్ చేసుకొని ఆ లిస్ట్ అనేది తీసుకుంటారు అనేది కూడా మీకు పైన నోటిఫికేషన్లో క్లియర్గా ఇచ్చారు. అవి కూడా ఒకసారి డీటెయిల్స్ చెక్ చేయండి. అండ్ అప్లికేషన్ ఫీజు డీటెయిల్స్ చూసుకుంటే కనుక ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి మనకి ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది ఉండదు. And remaining general category, OBC, non creamy లేయర్కి మాత్రం మనకి 500 అప్లికేషన్ ఫీజు ఉంటుంది. సో అఫిషియల్ వెబ్సైట్లో మీరు క్లిక్ చేయగానే అఫిషియల్ వెబ్సైట్కి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ మీరు మీవి బేసిక్ 4 డీటెయిల్స్ అవసరం అవుతాయి. అందులో మీది ఒకటి పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ signature and me left thumb impression and me hand writing. Me signature ఎంత సైజ్ ఉండాలి, మీ ఫోటోగ్రాఫ్ సైజ్ ఎంత ఉండాలి అండ్ హ్యాండ్ రైటింగ్ డిక్లరేషన్లో ఏం టైప్ చేయాలి అనేది ఇక్కడ మీకు క్లియర్గా ఇచ్చారు. ఒకసారి అది డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకొని స్కాన్డ్ కాపీస్ రెడీ చేసి పెట్టుకోండి. Then application fill చేయాలి. మీరు అప్లికేషన్ లింక్ క్లిక్ చేసిన తర్వాత అఫిషియల్ వెబ్సైట్లోకి రీడైరెక్ట్ అవుతుంది. అక్కడ మీ బేసిక్ డీటెయిల్స్, మీ ఫోటోగ్రాఫ్, మీ లెఫ్ట్ థంబ్ ఇంప్రెషన్, మీ సిగ్నేచర్ అండ్ మీ డిక్లరేషన్ ఫాము and me SSC marks లిస్ట్లో నేమ్ ఎలా అయితే ఉందో అక్కడ అప్లికేషన్లో కూడా మీ నేమ్ అలాగే ఎంటర్ చేయాలి యాజ్ it is అని చెప్తున్నారు. ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని జాగ్రత్తగా చెక్ చేసి అప్లై చేయండి. Then save and next click చేసిన తర్వాత మీకు పేమెంట్ పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ అప్లికేషన్ ఫీజు వచ్చేసి మీరు either PhonePe, Google Pay or UPI or credit card, debit card through మీరు పే చేయొచ్చు. వన్స్ మీరు పేమెంట్ కంప్లీట్ చేశాక మీ రిజిస్ట్రేషన్ నంబరు అండ్ లాగిన్ పాస్వర్డ్ మీకు WhatsApp or normal text message వస్తుందని చెప్తున్నారు. Then మీ మెయిల్కి కూడా రిజిస్ట్రేషన్ డీటెయిల్స్ వస్తాయని చెప్తున్నారు. వన్స్ రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయ్యాక ఆ రిజిస్ట్రేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో అక్నాలెడ్జ్ ఫామ్ ఉంటుంది కదా, మీరు అప్లికేషన్ సబ్మిట్ చేసినట్టు, పేమెంట్ చేసినట్టు, అవి ఒకసారి డౌన్లోడ్ చేసి పెట్టుకోండి. సో ఇది నోటిఫికేషన్ గురించి ఫ్రెండ్స్, అందరూ అప్లై చేయండి. సో చక్కగా గవర్నమెంట్ బ్యాంక్లో ఒక బ్యాంక్ జాబ్ చేయాలి అనుకునే వాళ్ళందరూ కూడా అప్లై చేయండి. ఎందుకంటే ఇది ఎగ్జామ్ లేకుండా జస్ట్ మెరిట్ని బేస్ చేసుకొని వస్తుంది కాబట్టి అప్లికేషన్ పెట్టి వదిలేయండి. If in case మీరు సెలెక్ట్ అయ్యారు అంటే కనుక చక్కగా మీరు ట్రైనింగ్ కంప్లీట్ చేసుకుని జాబ్లో జాయిన్ అవ్వచ్చు. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thank you. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.